ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట శివాయ బ్రహ్మణే నమ వీర బ్రహ్మేంద్ర స్వామిని నమ్ముండవ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సింహరాశి వారి యొక్క రాశి ఫలం శివాయ నమ వీర బ్రహ్మేంద్ర స్వామినే నేనము ఉండవ వచ్చినటువంటి ఫలితం మూడు ఇది దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన ఫలితం ఒకవైపేమో శని ప్రభావం వల్ల అనుకున్నవి జరక్క ఆలస్యమవుతున్న పరిస్థితులు చూడొచ్చు ఇక దేవగురువైనటువంటి అయినటువంటి బృహస్పతి అతిచారం వల్ల సింహరాశికి వ్యయస్థానంలోకి రావటం వల్ల తప్పనిసరిగా కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది సింహరాశి జాతకులు ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉన్నప్పటికీ ప్రథమార్థంలో మీరు ఏమైనా ముఖ్యమైనటువంటి పరీక్షలు రాస్తున్నా పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నా వాటిలో సరైనటువంటి ఉత్తీర్ణత రాకపోవచ్చు లేదా మీరు అనుకున్నటువంటి ఫలితాన్ని పొందలేరు కానీ ద్వితీయార్థంలో మాత్రం తప్పనిసరిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి అష్టమ భావం అంటే ఎనిమిదవ స్థానం ఆ ఎనిమిదవ భావాన్ని మనం ఆయుస్థానంగా చెప్పబడుతూ ఉంటాం సింహరాశి జాతకులు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి సెల్ఫ్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరగటం వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు ఉన్నటువంటి కారణంగా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రతి నిత్యం కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జాగ్రకతతో మెలగటం వల్ల కొన్ని ప్రమాదాలని తప్పించుకునే అవకాశం ఉంది మనం చేయనటువంటి పొరపాటుకు సంజాయిసి ఇచ్చుకోవటం ఎప్పుడో సమస్య పోయాయి అనుకుంటున్న తగులు మళ్ళీ మొదలవటం ఎందుకంటే పెద్దలు చెప్తూ ఉంటారు రుణశేషం శత్రుశేషాన్ని ఎప్పుడూ కూడా ఉంచకూడదని కొంతమంది వ్యక్తులకి మనం ఇవ్వవలసినటువంటి డబ్బులు ఇచ్చేసాం లేదా తృణమో ఫనమో మిగిలింది కొంతమందితో శత్రువులు మనకు ఉన్నారు గతంలో వాళ్ళని కూడా వదిలిపెట్టాం కానీ మళ్ళీ జీవితంలో రుణాన్ని కానీ శత్రుత్వాన్ని కానీ మీరు తృణము అని వదిలిపెట్టినటువంటి వటవృక్షాలై మళ్ళీ మీకు మీ చేరువకు వస్తాయి వాళ్ళతో మళ్ళీ మీరు పోరాడవలసినటువంటి పరిస్థితులు సమాజంలో ఎప్పుడైతే మనకు ఖ్యాతి లభిస్తూ ఉంటుందో ఒక్కసారిగా మళ్ళీ ముందుకు వెళుతూ ఉంటాము ఎక్కువ కాలం ఇబ్బందులు పడి ఇక ఈ వ్యక్తి పైకి రాలేడు ఇతడి జీవితం అయిపోయిందనుకున్న సందర్భంలో మళ్ళీ ఎప్పుడైతే పునర్వైభవాన్ని మనం పొందుతూ ఉంటామో కొంతమంది రుణగ్రస్తు అవ్వచ్చు లేదా రుణదాతలు అవ్వచ్చు లేదా మీరు గిట్టనటువంటి కొంతమంది వ్యక్తులు మీ మీద చెడు అభిప్రాయాలని ప్రచారాల్ని చేస్తుంటారు కాబట్టి వీళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటిది కొన్ని విషయాల్లో మీకున్నటువంటి ముక్కు సూటితనం ఎందుకంటే సింహరాశి చాలా ప్రత్యేకమైంది వీళ్ళకున్నటువంటి స్వభావ రీత్యా ఎవరికి భయపడకపోగా ముక్కుసూటితనంతో సూటితనంతో అనుకున్నది చేయటం కోపం ఆవేశం భావోద్వేగాలు అధికంగా ఉండటం ఈ చర్యల వల్ల సమాజంలో కొంతమంది వ్యక్తులతో మీకు శాశ్వతమైనటువంటి విరోధాలు లభిస్తుంటాయి దీంతో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు కుటుంబపరమైనటువంటి అంశాల్లో పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తి అవచ్చు లేదా స్వతహాగా మీరు సంపాదించుకున్న ఆస్తి విషయాలు అన్నదమ్ములు అక్క చెల్లెల యొక్క అతి చౌక్యం కూడా అధికమవుతుంది మాకు కూడా ఇందులో వాటాలు ఉన్నాయి మీరు సంపాదించిన ప్రతి రూపాయల కూడా మాకు భాగం కావాలని కొంతమంది అర్హత లేనటువంటి వాళ్ళు మనవాళ్ళు కూడా ఎక్కువగా ఆశపడుతూ ఉంటారు మానసికమైనటువంటి వ్యధకి కారణమయ్యేటువంటి అంశం జీవిత భాగస్వామితో అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతుకులకి గురుబలం తగ్గి ఉండటం అష్టమ శని ప్రభావం ఈ రెండు ప్రభావాలని చూపెడుతున్నాయి కాబట్టి కొద్దిగా జ్ఞాపక శక్తి నశించటం లేదా ముఖ్యమైనటువంటి పనుల్లో ఉన్నప్పుడు మీ శక్తి మీకు గుర్తు రాకపోవటం లేదా మీకున్నటువంటి పరిస్థితుల్ని వనరుల్ని సరిగ్గా వినియోగించుకోలేకపోవటం వల్ల అనుకూలవంతమైన ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటాం సమాజంలో గిట్టనటువంటి వ్యక్తులు కొన్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ద్వితీయార్థం యోగిస్తుంది విద్యార్థిని విద్యార్థులకు నిరుద్యోగులకు కూడా ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే అనుకూలవంతమైన ఫలితాన్ని ఇస్తుంది ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి వాళ్ళకి చక్కని సంబంధాలు కుదురుతాయి వైవాహిక జీవితం కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు ఇతరత్ర మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా అంటే నరదిష్టి ప్రభావం కూడా బాగా ఎక్కువగా ఉంది అష్టమ శని కూడా జరుగుతూ ఉంది కాలభైరవ రక్షని మెడలో ధరిస్తే కాలభైరవ రక్షని జ్వాలాముఖి పూసలని మెడలో ధరింప చేసుకున్న కారణంగా అష్టమ శని ప్రభావం నుండి కూడా మనం బయటికి రావటం తీవ్రమైనటువంటి నరగోష నరదృష్టి నరపీడలు కూడా తొలగిపోవటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకిది కారణమయ్యేటువంటి అవకాశంగా మనం చెప్పచ్చు కాలభైరవ స్వామి వారిని కానీ హనుమ ఆంజనేయ స్వామి వారిని కానీ ఎక్కువగా ఉపాసన చేయటం ఈ దేవి దేవతా స్వరూపాన్ని ఆరాధన చేయటం వల్ల అష్టమశనిలో కూడా మంచి ఫలితాలు వస్తాయి నూట ఎనిమిది అరటి పళ్ళను తీసుకుని హనుమంతుల వారికి నివేదన చేస్తూ మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ చేసే ఈ అద్భుతమైనటువంటి అర్చన పేరే కదలీ అర్చన హనుమంతుడి యొక్క అష్టోత్తర శతనామాలకి ఒక్కొక్క కదలీ ఫలాన్ని విస్తూ కదలీ ఫలాన్ని స్వామివారికి సమర్పించటం నాగవళ్ళి దళాలుగా చెప్పబడినటువంటి తమలపాకుల చేత స్వామివారికి అలంకరణ చేయించటం స్వామివారి యొక్క శరీరం మొత్తం పూసుకున్నటువంటి గంగ సింధూరాన్ని లేదా సింధురాన్ని నుదుట బొట్టుగా పెట్టుకోవటం హనుమంతుల వారిని ఈ విధంగా పూజించటం వల్ల అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా మనం పొందేటువంటి అవకాశం కనపడుతుంది